మార్కుసు వార్త మూడు అధ్యాయము మొదటి వచనము నుండి ఆరో వచన వరకు యేస్సు మరల ప్రార్థనా మందిరములో ప్రవేశించను అచట ఓచ చేయగలవాడు ఒకడుండెను దినమన యేసు అతనిని స్వస్థపరచున లేదా అని అచర జనులు కొందరు పొంచి ఆయనపై నేరం మోపుటకు కాచుకొని ఉండరి అప్పుడు ఆయన ఆ ఓచ చేయగలవాడిని చూచి ఇచ్చట రమ్ము అని వానితో పలికి జనుల చూచి విశ్రాంతినమన మేలు చేయటయా లేక కీడు చేయటయా ప్రాణరక్షణము అనొచ్చటయా లేక ప్రాణ నష్టం అనొచ్చటయా ఏది చేయదగిన పని అని వారిని ప్రశ్నించను అందుకు వారు మౌనం వహించరి అంతటా ఆయన కోపముతో నలుదిశలా చూచి ఆ జనుల హృదయ కాటిని మనకు చింతించి రోగితో నీ చేయి చాపము అనే పలికను వాడట్లే చాపగా స్వస్థుడయ్యను ఇది క్రీస్తు సువిశేషము క్రీస్తువ మీకు స్థుతి కలుగునుగాక ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా నేర్సుమార్తెలో యేసు ప్రభు ఓచేయగలవానికి స్వస్థతను దయచేస్తున్నారు ఒక విశ్రాంతి దినం రోజున యేసు ప్రభు ప్రార్థనా మందనకు వెళ్లారు ప్రతి విశ్రాంతి నిన రోజున ప్రభు ప్రార్థనా మందిరం వెళ్లి తండ్రిని మహింపరిచేవాడు ప్రార్థనా మందిరంలో ఉన్న ప్రజలతో కలిసి తండ్రిని ఆరాధించేవాడు ప్రియా సహోదరి సహోదర ప్రభు ప్రార్థనా మందిరంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఒక ఓచ చేయగలవాడు ఉన్నాడు యేసు ప్రభు ఆ వ్యక్తిని స్వస్థపరుస్తాడా లేదా అని అక్కడున్న కొంతమంది వ్యక్తులు పొంచి ఉన్నారు ఆయన స్వస్థపరిస్తే నేరం మోపవచ్చు అని ఎదురు చూస్తున్నారు ప్రభు వారి యొక్క దుష్ట ఆలోచనలను గ్రహించి వారినే ప్రశ్నిస్తున్నాడు సబాత్ రోజున మేలు చేయుటయా కీడు చేయుటయా ఏది న్యాయము అని ప్రశ్నించినప్పుడు వారు మౌనం వహించారు ప్రియా సహోదరి సహోదర వాస్తవానికి సబాత్ దినం రోజున మంచి చేయాలి కీడు చేయకూడదు విశ్రాంతి దినం రోజున మంచి చేసిన తప్పే అని పరిగణించారు పరిశైలు అందుకనే యేసు ప్రభు ప్రార్థనా మందిరంలో ఊచ చేయగలవానికి స్వస్థత దయచేసినప్పుడు వారందరూ కూడా యేసు ప్రభుని చంపాలని హేరోదీలతో కుట్ర చేశారు ప్రియా మిత్రులారా యేసు ప్రభుని చంపాలని కుట్ర చేయటం తప్పుగా వారు పరిగణించలేదు విశ్రాంతినం రోజున మంచి చేయటం తప్పుగా పరిగణించి ప్రభుని చంపాలని వారు ఆలోచిస్తున్నారు ప్రియా సహోదరి సహోదరులారా వారు సమాత నియమాలను సరిగా అర్థం చేసుకోలేదు నిర్గమకాండము కాండము ఇరవయో అధ్యాయము ఎనిమిదవచన నుండి పదవ వచనం వరకు చదివినప్పుడు సబాత్ నియమాలు మనం చదువుకుంటున్నాం సబాత్ రోజున పనిచేయవద్దు అని దేవుడు తెలియచేశాడు ఈ పనిచేయలు సబాత రోజున మంచు చేసినా తప్పే అని పరిగణించి ప్రజలకు బోధించారు వారు ఆధ్యాత్మిక గుట్టితనముతో బాధపడ్డారు వారి యొక్క మనస్సు అంధకారంతో నింపబడింది సబాత్ రోజున అనే దేవుని మహింపరచాలి ఘనపరచాలి మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు అందుకనే యేసు ప్రభు వారికి నిరూపించాడు ఈ సబాతు దినము రోజున మంచి చేయాలి అని ఈ వోత్ చేయగల వారికి స్వస్వత దయచేసి వారికి బోధిస్తున్నాడు వారికి తెలియచేశారు ప్రియ సహోదరి సహోదలారా ప్రభు ఇంకా సబాతు గురించి అనేక విషయాలు తెలియజేశాడు సబాతు దినము మనిషి కొరకే ఏర్పాటు చేయబడినది కానీ మనిషి సబాతు దినము కొరకు నియమిపబడలేదు అనే విషయాన్ని తెలియజేశాడు మన దేశంలో అనేక చట్టాలున్నాయి మన దేశంలో రాజ్యాంగం ఉంది ఈ రాజ్యాంగము ఏర్పాటు చేస్తుంది దేశంలో ఉన్న పౌరుల కొరకే దేశంలో ఉన్న పౌరులందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలి న్యాయము అందరికి అందాలి అని రాజ్యాంగములో అనేక నియమాలు ఏర్పాటు చేయబడ్డాయి అదేవిధముగా ఈ ధర్మశాస్త్రము కూడా మానవులను రక్షించటానికే గాని మానవులను శిక్షించటానికి కాదు సబాతు దినం యొక్క నియమాలు ఏర్పాటు చేయబడ్డావి మనిషి కొరకే మనిషిని దేవునితో ఐక్యపరచటానికి దేవుని యొక్క దీవెనలు మానవులకు అందాలని దేవుడు సబాతు దినాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు తెలియజేశాడు వారములో ఆరు రోజులు మీ పని పనిచేసుకోండి ఏడవ రోజు సమాత దినమ రోజున మీరు ఏ పని చేయకుండా దేవుని మహింపరచండి దేవునితో గడపమని తెలియచేసి ఉన్నాడు ఎందుకంటే ఆ విశ్రాంతి దిన రోజున దేవునితో గడిపితే దేవుని యొక్క శక్తి మానవులకు అనుగ్రహింపబడుతుంది దేవుని యొక్క వరప్రసాదాలు మనిషి మీద కుమ్మరింపబడతాయి ప్రియ సహోదరి సహోదరాల